నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మా స్టూడెంట్ ఒక అబ్బాయి గురించి చెప్పాలి అనుకుంటున్నాను అనమాట. ఎయిత్ క్లాస్ అబ్బాయి. ఏంటి అంటే బిట్స్ ఎగ్జామ్ పెట్టేసి పేపర్ కరెక్షన్ చేసేసి పేపర్స్ ఇచ్చానమాట నేను. వాడిది ఒక ఆన్సర్ రాంగ్ అయింది, కానీ నేను కరెక్ట్ వేసి మార్కులు వేసిందాను అనమాట. వాడు ఆ పేపర్ తీసుకుని ఈ ఆన్సర్ రాంగ్ అయింది, మీరు పొరపాటున రైట్ వేసినట్టున్నారు అని చెప్పేసి తీసుకొని వచ్చాడనమాట. అరే అందరూ తక్కువ మార్క్స్ వస్తాయి వాటిని పెంచుకోవడానికి అది ఇది చీట్ చేసేసి వచ్చి మార్కులు వేయించుకుంటారు కదా, నువ్వెందుకు మార్కులు పోగొట్టుకోవడానికి వచ్చావు అంటే, నిజాయితీ మేడం నిజాయితీ అన్నాడు. Okay good keep it up అని చెప్పేసి పంపించేశాను. తర్వాత వన్ మంత్ తర్వాత ఏమైంది అంటే క్లాస్ క్లాస్లో హోంవర్క్ ఇచ్చానమాట. నెక్స్ట్ డే చాలామంది పిల్లలు హోంవర్క్ చేసుకోకుండా వచ్చారు. సరే అని చెప్పేసి ఆ రోజుకి ఎక్స్క్యూజ్ చేసేసి నెక్స్ట్ డేకి మళ్ళీ మొత్తం కంప్లీట్ చేసుకొని రండి అని చెప్పాను. సో నెక్స్ట్ డే కూడా కొంతమంది అలాగే చేసుకోకుండా వచ్చారనమాట. వాళ్ళని కొద్దిసేపు మోకాళ్ళ మీద నిలబెట్టించాను అనమాట. అప్పుడు ఈ అబ్బాయి ఏంటంటే సగం వర్క్ కంప్లీట్ చేశాడు. నేను అది కరెక్షన్ చేసేసి పంపించేశాను వాడిని. వాడిని మోకాళ్ళ మీద నిలబెట్టలేదు. కానీ వాడు నన్ను పిలిచి, మేడం నేను సగం వర్కే చేశాను, పూర్తి వర్క్ చేయలేదు అన్నాడు. అయితే మోకాళ్ళు వేయి అన్నా. ఓకే మేడం అని చెప్పేసి మోకాళ్ళ మీద నిలబడుకున్నాడు హ్యాపీగా. చాలా చిన్న పిల్లలు వాళ్ళకి పనిష్మెంట్ వస్తుంది అని తెలిసి కూడా నిజాయితీగా ఒప్పుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇలాంటి వాటిని అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే చాలా వరకు పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళు ఏదైనా నిజాయితీగా ఒప్పుకుంటే వాళ్ళ చుట్టూ ఉండే పిల్లలు అలాగే చాలామంది ఏం చేస్తారంటే, ఆ గొప్ప చేసావులేరా, ఓవర్ యాక్షన్ చేయకు అన్నట్లుగా వాళ్ళని డిస్కరేజ్ చేస్తారనమాట. దానివల్ల వాళ్ళు ఏమవుతారంటే యాజ్ it ఈస్గా మిగతా వాళ్ళలాగే మారిపోతారనమాట. సో ఇలాంటప్పుడు చిన్న చిన్న విషయాల్లో మనం ఎంకరేజ్ చేసినప్పుడు ఆ నిజాయితీ అలాగే నిలబడుతుందేమో. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అసలు నిజాయితీ ఉన్న మనుషుల్ని చూడడమే కరువైపోయిందనమాట. నాకైతే వాడిని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది.